కంపెనీ మీకు ఇట్లా శాలరీ ఇంట్లోనే ఉండి మీరు జాబ్ సంపాదించుకునేంత కెపాసిటీ, మీకు నలభై వేలు యాభై వేలు సంపాదించుకునేంత ఇంట్లో ఉండి జాబ్ చేసుకునేటట్టుగా మేము ట్రైనింగ్ ఇస్తాం అని చెప్తారు. మీరు ఏమనుకుంటారు జనరల్గా అట్లా అనగానే, అరే ఇంట్లోనే ఉండి నలభై వేలు సంపాదించవచ్చట, యాభై వేలు సంపాదించవచ్చట అని, ఆ ఓకే చెప్పండి అంటారు. మేము టాస్క్ ఇస్తాం, ఆ టాస్క్ చేయండి అని అంటారు. వాళ్ళు కొన్ని క్వశ్చన్లు ఇప్పుడు నాలాగానే కొన్ని క్వశ్చన్లు అడుగుతారు. క్వశ్చన్లు అడిగితే మీకు తెలిసిన క్వశ్చన్లు అడుగుతారు. మీ ఫాదర్ పేరు ఏంటి అని అంటారు. తెలియదా మీకు? తెలుస్తుంది. సో అలా చెప్పు క్వశ్చన్లు అడగగానే మిమ్మల్ని వాళ్ళ మైండ్లో వాళ్ళ డైవర్ట్ అయ్యేటట్టుగా చేస్తారు. చేసిన తర్వాత కొన్ని వర్క్స్ ఇస్తారు. వర్క్స్ ఇచ్చి ఈ వర్క్ను వర్క్ ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తారు. ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మీరు బాగా చేశారు, మీరు రిజిస్ట్రేషన్ కావడానికి ఒక పదివేల రూపాయలు కట్టండి అని అంటారు. ఒక అకౌంట్ నెంబర్ చెప్తారు, అలా కట్టమంటారు. ఈ రిజిస్ట్రేషన్ అయిందంటే మీకు జాబ్ వస్తుంది. జాబ్ వచ్చిందంటే మీరు సక్సెస్ అయినారు. ఇప్పుడు మీరు పెట్టిన క్వశ్చన్ వేసినప్పుడు ఆన్సర్ బరాబర్ చెప్పారు, మీరు జాబ్ సక్సెస్ అవుతారు. సో మా జాబ్ మా దాంట్లో ఎంట్రీ మీకు ఫీజు కట్టాలి అని అంటారు. సో పండి సదయ్య గారు బాగున్నారా అంటారు. బాగున్నామండి. మీరు మీ బ్యాంకు స్టేట్మెంట్ చాలా బాగుంది, మీ సిబిల్ చాలా బాగుంది, మీకు మేము లోన్ ఆఫర్ ఇస్తున్నాం, మీకు ఫార్టీ ల్యాక్స్ లోన్ మీరు ఎలిజిబిలిటీ ఉన్నారు, మీరు జస్ట్ ఓన్లీ ఆన్లైన్లో మీరు ఎంటర్ మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు లోన్ వచ్చేస్తుంది అని అంటారు. అరే లోనా ఇంత ఈజీగానా, మనం బ్యాంక్ చుట్టూ తిరిగినా రావట్లేదు, వీళ్ళు ఆన్లైన్లో ఈజీగా ఇస్తామంటున్నారు కదా అని అంటారు. చెప్పండి చేస్తామంటారు. వాళ్ళు కొన్ని చెప్తారు, అన్నీ ఎంట్రీ చేయమంటారు. ఎంట్రీ చేసిన తర్వాత మీ బ్యాంక్ డీటెయిల్స్ ఎంట్రీ చేయమంటారు. చేయమనగానే మనం చెప్పేస్తాం. చెప్పిన తర్వాత ఆటోమేటిక్గా మన బ్యాంక్లో already.
Online payment fraud, fake Q R code, customer care, cyber crime, government in, cyber crime site or call nine one nine three zero. Thank you for giving opportunity.
Ramagundam గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి నెల మొదటి బుధవారం నిర్వహించే సైబర్ జాగరూకత దివస్, అంటే సైబర్ క్రైమ్ జరగకుండా జాగ్రత్త తీసుకునే దినంగా ఈరోజు నిర్ణయించినారు. సో ప్రతి నెల మొదటి బుధవారం రోజు దగ్గరలో ఉన్న స్కూల్కు, కాలేజెస్కు, పబ్లిక్ ప్లేసెస్కి వెళ్ళి సైబర్ క్రైమ్ బారిన పడకుండా ప్రజలను మరి స్టూడెంట్స్ను ఎడ్యుకేట్ చేసే భాగంగా ఈరోజు సింగరేణి గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్కి వచ్చి ప్రిన్సిపల్ హెడ్ మాస్టర్ పురుషోత్తం గారు వాళ్ళ స్టాఫ్ ప్రజెన్స్లో ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ దాదాపు మూడు వందల మంది స్టూడెంట్స్కి ఈరోజు credit card frauds, investment frauds, online frauds గురించి బారిన పడకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. స్టూడెంట్స్ వెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి, అదేవిధంగా వాళ్ళ కజిన్స్కి, నైబర్స్కి చెప్పాలని చెప్పేసి, అదేవిధంగా టీచర్స్ని కూడా వాళ్ళు కూడా మా దగ్గర ఉన్న కేసెస్ను కొన్ని కేస్ స్టడీగా ఇచ్చి ఎలా కేసులు రిపోర్ట్ అవుతున్నాయి, ఎట్లా ఫ్రాడ్ జరుగుతుందని చెప్పేసి వాళ్ళకి డీటెయిల్స్ ఇచ్చి స్టూడెంట్స్కి చెప్పి, అదేవిధంగా వాళ్ళ కమ్యూనిటీ ఉన్న వాళ్ళకి చెప్పి సైబర్ క్రైమ్ బారిన బారిన పడకుండా ఉండడానికి ఈరోజు ఒక వన్ అవర్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది, అవగాహన సదస్సు. అందులో హెడ్ మాస్టర్ పురుషోత్తం గారు, శ్రీనివాస్ గారు, చిరంజీవి గారు, ఝాన్సీ మేడం వీళ్ళందరూ మాట్లాడడం జరిగింది. సో ప్రజలందరూ ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్లో అన్నోన్ లింక్స్ క్లిక్ చేసి అన్నోన్ పర్సన్స్ మాట్లాడినప్పుడు వారి క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వడం, డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వడం, వారి పాస్వర్డ్స్ ఇవ్వడం చేయొద్దని చెప్పేసి, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వద్దని చెప్పి కోరుతున్నాం. ఎవరైనా ఇవన్నీ జాగ్రత్తలు చెప్పినా సరే తెలియక సైబర్ క్రైమ్ బారిన పడినట్టయితే వాళ్ళు one nine three zero or పంతొమ్మిది వందల ముప్పై నెంబర్ కాల్ చేసి వెంటనే మీరు సైబర్ క్రైమ్ జరిగిన డీటెయిల్స్ చెప్పినట్టయితే మీ మీ బ్యాంకులో నుంచి వెళ్ళిన డబ్బులు వేరే బ్యాంకులోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళకుండా ఫ్రీజ్ చేస్తారు వాళ్ళు. సాధ్యమైనంత వరకు మీ డబ్బులు ఫర్దర్గా ట్రాన్స్ఫర్ కాకుండా చూస్తారు. కాబట్టి ఎప్పుడైనా సైబర్ క్రైమ్ జరగగానే one nine three zero or cyber crime dot gov dot in cyber crime dot gov dot in login అయ్యి అందులో డీటెయిల్స్ ఇచ్చినట్టయితే మీ అమౌంట్ను తిరిగి ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.